కళాకారులు ప్రస్థానంలో ఈరోజు రెడ్డి గారిని కలాలి అంటే మార్నింగ్ వాక్కి వెళ్ళాలి. వాక్లో కలిశారు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందామండి. మనం దొంగరాముడు అండ్ పార్టీకి వెళ్దాం నడండి.
అండి యాండి ఒక సెకండ్ అండి, నా పేరు బుద్ధాచారండి. నేను మీతో మీతో ఒక నిమిషం నిజం మాట్లాడి వెళ్ళిపోతానండి.
ఏమాడతా?
ఆ చేతిలో మందా?
అవునండి, పురుగుల మంది అండి. ఆత్మహత్య చేసుకుందామని బ్లాక్ లో కొన్నానండి.
చచ్చి ఎవరిని సాధిస్తావా? చూడు, నువ్వు కుర్రాడివి, ధైర్యంగా ఫైట్ చేయాలి. నా లవ్ కూడా నేను పెళ్లి చేసుకోలేదని ఆత్మహత్య చేసుకుంది.
నిన్ను చేసుకున్నా అదే పని చేసేది లేరా.
ఆ?
ఏమండి ఇప్పుడు ఇటు చేసుకున్న క్యాండిడేట్ పిల్లలు పుట్టలేదని చెప్పి ఈ వదిలేసి మా కజిన్తో దుబాయ్. ఇప్పుడు ఎంతులేండి ఆ ఫ్లాష్ బ్యాక్. ఏమండి బుద్ధాచారి గారు, మీరు సూసైడ్ పక్కన పెట్టి ఫుల్ గా మందేసేయండి. అందమైన అమ్మాయి దగ్గరికి నేను తీసుకెళ్తాను.
చిచ్చి, ఇంటికాడ మా ఆవిడ ఉందండి బాబు.
అయితే మీ ఇంటికి వెళ్ళిపోదాం.
చిన్నమ్మాయి అయితే నీకు పెళ్ళయిందా?
అయ్యిందండి, కానీ తర్వాత అవ్వట్లేదండి.
ఆ తర్వాత అంటే పిల్లలు పుట్టడమా?
మధ్యలో ఇంకోటి ఉంది కదా, గ్లాడ్ టు మీట్ you.
శోభనం అదే అవ్వట్లేదండి బాబు. అందుకే తీసిపోయి ఇదిగో ఈ పురుగుల మందు కొనుక్కున్నానండి.
Very good. రై, ఇతనితో ఫుల్గా మందు కొట్టించేద్దాం పదండి.
అలాగే.
అలాగే అంటే నాకు మందు వద్దు.
యా
అది కాదండి, మందు కొడితే ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తే బతకాలనిపిస్తుంది, బతకాలనిపిస్తే ఈ పురుగుల మందు వేస్ట్ అయిపోతుందండి బాబు.
ఎవడా హైడ్?
అమ్మా,
పెళ్ళై చాలా అయింది కానీ శోభన మటుకు ఇంకా అవ్వలేదు, చాలా ట్రబుల్.
అవును కదా,
ఆ ఏంటి ప్రాబ్లం?
మా మాంగారండి ఆడే ప్రాబ్లం. మూడు మూడు ఏం చేశాడండి, శోభనం చేయమంటే మా అమ్మాయి చంటి పిల్ల అప్పుడే శోభనం ఏంటా అంటాడండి.
ఎక్స్క్యూజ్ మీ, మీ వైఫ్ మీ వైఫా?
ఏంట్రా
ఆడి వైపు ఆడి వైపు కాకపోతే నీ వైపు ఏంటి ఎదవా?
నువ్వు నోర్ము యహ. నీ వైఫ్ నీ వైఫా అంటే నీ తరపు మాట్లాడుతుందా లేదా అని ఆడి క్వశ్చన్.
అవునవును,
కరెక్ట్.
పారిపోదాం రావే అంటే ఊరు వదులు రానంటదండి. పోనీ శోభనం చేసుకుందామే అంటే మా నాన్న అడుగు అంటదండి. గురుగారు, ఈ లేడీస్ ఉన్నారు చూశారు, పరం వరస్ట్ అండి. అబ్బా, అసలు కోఆపరేషన్ చేయరు.
అయ్యిందేదో అయింది కానీ అయ్యిందేదో అయింది కానీ ఇంకెప్పుడు సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించు బుద్ధాచారి.
అది ఆడికి చెప్పు.
ధైర్యం తెచ్చుకో, శత్రువుతో పోరాడు, విజయం సాధించు.
గురుగారు, మీతో మాట్లాడిన తర్వాత ధైర్యం వచ్చేసిందండి.
ఏంటో?
వస్తానండి, నమస్కారం అండి.
ఓకే, నమస్కారం.
నీ స్వాభిమానానికి నా కండోలెన్స్.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్తే. కొంచెం అటు తప్పుకో.
బాబు రెడ్డి గారు, బ్రేక్ఫాస్ట్ అండి, టైం అవుతుంది కదా అంటే, అయ్యో దానికి పెద్ద ఇబ్బంది పడవలసిన పని ఏముందండి. మనం మన మంగత్తాయారు టిఫిన్ సెంటర్కి వెళ్దాం నడండి.
ఎవరికి తల వంచకు they
hello, me shop ఇటువైపు కదా?
నేనేమైనా విలన్లా కనిపిస్తున్నానా?
అబ్బే లేదండి.
మరెందుకు నన్ను చూసి అలా భయపడుతున్నారు?
మర్డర్ చేసినట్టు చూస్తే ఎవరికైనా భయమే కదండి.
మర్డరా?
అవును, గతంలో మంగని ఎవరో అల్లరి చేశారని మీరు ఆయన చంపి జైలుకి వెళ్ళారంట కదా, మంగ చెప్పింది.
ఓ, అలా చెప్పిందా?
ఏ ఇంకోలా చెప్పాలా?
లేదు, ఇలాగే చెప్పాలి. మంగ మంగ మీద నీ ఒపీనియన్ ఏంటి?
మంగగారికి ఏంటండి, ఆరు సీత, సావిత్రి, అసూయ, అనసూయ. అది సరేగానండి, మా నలుగురు ఏదో ఉన్నారు చూశారు, వాళ్ళ మంగారి మీద కన్ను వేసారేమో అని నా అనుమానం అండి.
ఏ నువ్వేలేదా?
అది
ఒకవేళ మంగే నీ మీద వేస్తే? కంగారు పడకు, నీకిష్టమైతే మంగన్ నేను సెటప్ చేస్తాను. ఏంటి ఆలోచిస్తున్నావు?
మంగ గురించి నేను అలా ఆలోచించటం ఓకే, కానీ మీరు ఇలా ఆలోచించటం
బాగోలేదంటావు. నేను ఇంతకుముందు బాగానే ఆలోచించేవాణ్ణి. జైలుకెళ్ళొచ్చిన తర్వాత ఇలా ఆలోచించడం మొదలెట్టాను. నిజంగా మంగ మీద కోరికే ఉంటే చెప్పు, నేను సెట్ చేస్తాను.
నిజంగా?
అవును. అసలు మంగకి నీ పర్సనాలిటీయే కరెక్ట్ అని నా ఫీలింగ్. ఒక్కసారి ఇవన్నీ వదిలేసి మీ ఊరి గోదాట్లో లాంచీ మీద ఒంటరిగా మంగతో అలా వెళ్తే తమరు ఊహల్లో చాలా దూరం వచ్చేశారు.
అబ్బా, చాలా బాగుందండి కానీ ఎంతైనా మీ మంగని నాకు
కదా. పిచ్చో.
అందరం టిఫిన్ చేశాక అలా నడుస్తూ ఆయన ఇంటి వరకు వెళ్ళాం. పై గదిలోని అమ్మో అనే లోపల ఆగండి సరదాగా కాసేపు.
కోనసీమ తుఫానికి, గోదావరి వరదలకి చెక్ నా షాపుని క్షణంలో కుప్పకూల్చాడు ఏదవా. ఒరే ఆగరా, అయిపోయావురా. ఇవాళ నా చేతిలో నీకు వల్కనైజింగేరా. రే శనివారం నాడు ఎండు చేపలు తిని ఏదవా.
ఆయన మొదటి గదిలో ఎన్ని అవార్డులు, ఎన్ని సన్మానాలు, ఎన్ని సత్కారాలు, మహామహులు ఏఎన్ఆర్ గారి దగ్గర నుంచి బాలసుబ్రహ్మణ్యం వరకు ఆయన చేసిన నటనకి ప్రశంసా పత్రాలు అన్నీ ఉన్నాయి. ఈ అన్ని వివరాలు తెలుసుకోవాలంటే కొంత టైము వెయిట్ చేయాల్సిందే.